ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
ఈరోజు మీతో మాట్లాడాలనుకుంది అధికారం మరియు ఒక విశ్వాసిగా యేసుక్రీస్తులో మీకున్న శక్తిని గురించి. మత్తయి పదహారు పదమూడవ వచనం. యేసు ఫిలిప్పుదైన కైసరయ ప్రాంతంలోకి వచ్చి మనుష్య కుమారుడు ఎవరని జనులు చెప్పుకొనుచున్నారని తన శిష్యులను అడిగాను. అంటే ఆయన ఎవరో తెలుసుకోవాలి. వాళ్ళన్నారు, కొందరు బాప్తిస్మమిచ్చు యోహానునియు, కొందరు ఏలియానియు, కొందరు యిర్మీయానియు. అందుకని మీరైతే నేను ఎవడని చెప్పుకొనుచున్నారు అని అడిగాను. అందుకు సీమోను పేతురు అన్నాడు, నీవు సజీవుడగు దేవుని కుమారుడైన క్రీస్తువని చెప్పాను. యోబు చెప్పింది నాకు ఇష్టం, నా విమోచకుడు సజీవుడని తెలుసు, అంత్యదినాన ఆయనతో పాటు లేపబడతాను. అందుకు యేసు, సీమోను బర్యోనా, నీవు ధన్యుడువు, పరలోకమందున్న నా తండ్రి సంగతి నీకు బయలుపరిచినే కానీ నరులు నీకు బయలుపరచలేదు. మీకు విషయం చెప్తాను, మీరు యేసుక్రీస్తు నమ్మితే ఎలాగో, మీరు నమ్మగలిగితే ఈ పిచ్చి కథను దేవుడు తన సొంత కుమారుని రూపంలో వచ్చాడని, దేవుడు ఒక్కడేనని, అయితే వారిలో ముగ్గురు వ్యక్తులున్నారని ఆ దేవుని మనసులో, వారిలో ఒకరు మరొకరి వ్యక్తి ద్వారా మరొకరి నిర్దేశన వలన సెలువు మీదకెక్కాడని, అందరి పాపాలను తీసుకుని చంపేశాడని, వెల చెల్లించాడని, మృతుల్లోంచి లేచాడని, ఇప్పుడు మనకు జీవించే శక్తిని ఇస్తున్నాడని. మీరు కానీ అది నమ్మితే దేవునికి స్తుతులు చెప్పడం మంచిది, నమ్ముతామని. ఎందుకంటే అది ప్రకటన ద్వారానే రావాలి. ఊరికే ఎప్పుడైనా నమ్మాలంటే నమ్మలేరు. దేవుడు విషయాలను బయలుపరచాలి మనకు. మనకు ప్రకటన కావాలి. దేవునికి స్తుతులు నేను నమ్మగలిగేదానికి. దేవునికి స్తుతులు నేను లేచి ప్రపంచంలో ఉన్న గందరగోళాన్ని చూసి ఇలా అనగలను, బహుశా దేవుడు ఇదిగో ఇక్కడున్నాడు, నన్ను చూస్తున్నాడని నమ్ముతాను, నాతో దూతలు ఉన్నారని, దేవుని వద్ద ప్లాన్ ఉందని నిరీక్షణతో ఉన్నాను, పూర్తి సంతోషంతో, మనసంతా శాంతితో. ఎవరంటారు, ఎందుకు నీ దగ్గర సాక్ష్యం ఉంది చూడండి, నాకు తెలుసని తెలుసు, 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 తెలుసు. మీకెలా తెలుసు, ఎలా తెలుసో తెలీదు, అయితే తెలుసని తెలుసు, నాకు తెలుసు, తెలుసని తెలుసు. పద్దెనిమిదో వచనంలో ఆయన అన్నాడు, మరియు నీవు పేతురువు, నువ్వు బండవు. ఈ బండ మీద ఆయన పేతురు విశ్వాసం గురించి చెప్తున్నాడు. ఈ బండ మీద, విశ్వాస బండ మీద నా సంఘమును కట్టుదను, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువనేరవు. చెప్పింది అర్థమైందా? మీరే సంఘము, పాతాళలోక ద్వారాలు మీ ఎదుట నిలువలేవు క్రీస్తులో గాని నమ్మకం ఉంచితే.
పరలోక రాజ్యపు తాళపు చెవులు నీకిచ్చేదను. నీవు భూలోకమందు దేని నీవు భూలోకమందు దేన్ని బంధించుదువో అది పరలోకమందు బంధింపబడును. భూలోకమందు దేని విప్పుదువో అది పరలోకమందును విప్పబడునని అతనితో చెప్పెను. బహుశా మీరెప్పుడు ప్రసంగం విని ఉండరు బంధించడం విడిపించడం గురించి. నేను చాలా విన్నాను చాలా కాలం క్రితం. మనం బంధించి విడిపించగలము. నేను బంధించాను, పరిశుద్ధాత్మను విడిపించాను. పరిశుద్ధాత్మ ముందే విప్పబడున్నాడు, విప్పదీసే అవసరం లేదు ఆయనకు. అయితే యాంప్లిఫైడ్ చెప్తుంది, మనకు పరలోకాన్ని భూమి మీదకు తెచ్చే అధికారం ఉంది. పరలోకం అనుమతించిందంతా మనము చేయవచ్చు, పరలోకం అనుమతించనిదేదైనా మనము చేయకూడదు. పరలోకం క్షమాపణలేమైనా అనుమతిస్తుందా? చెప్పండి ఏమిటో. మీకు అధికారం ఉంది ఆ కోపం మీద, ఆగ్రహం, ద్వేషం, క్షమాపణలేమి. పరలోకాన్ని భూమి మీదకి తెచ్చే అధికారం ఉంది. మీ ఇంట్లో పరలోకాన్ని ఉంచుకోగలరు. ఈ బైబిల్లో అందంగా చెప్పబడ్డ సూత్రాలను అన్వయిస్తూ ఉంటే దేవుని వాగ్దానాలు షరతులతోనే వస్తాయి. అయితే దేవుడు ఆ షరతులను తీర్చే శక్తిని మనకిచ్చాడు. అదే శుభవార్త. ఎవరిపైన కోపం తెచ్చుకోక్కర్లేదు, కోపంగా ఉండక్కర్లేదు. కోపం రావచ్చు, అయితే ఉండక్కర్లేదు. ఎందుకో తెలుసా? ఎందుకంటే ఆత్మ నిగ్రహపు ఆత్మ ఉంది. కానీ నేను అలా ఫీల్ కావడం లేదు, ఫీల్ అవ్వడం లేదు. ఊ ఊ నాకు అనవసరం ఎలా ఫీల్ అయినా. మీకు శక్తి ఉంది. మీ ఫీలింగ్స్ని జయించే శక్తి మీకుంది. మీకు చిత్తం ఉంది, ఉచితమైంది. పరిశుద్ధాత్మ శక్తి ఉంది. అపవాది నిన్ను ఒంటరిగా వదలుడే, అతడు వదలడు. ఎన్నిసార్లు ఆ విషయం చెప్పను. నేను శోధనలోకి రాకుండా ఉంటే వస్తారు మీరు. చూడండి, మనకున్న శక్తి కష్టమైన ప్రతిదాన్ని అవాయిడ్ చేయడానికి ఫ్రీ పాస్నివ్వదు. అది దానిలోకి వెళ్ళే శక్తినిస్తుంది. దాని నుంచి వెళ్ళడానికి, ఓడించి జయించడానికి, తర్వాత అవే విజయాల్ని ఇతరుల జీవితాల్లో అన్వయించడానికి. ఆమేన్. నా జీవితంలో ఆరంభం బాగోలేదా? అయితే ముగింపు బాగుంది. ఆమేన్.
అంటే ఆరంభం చిత్తడిగా ఉంది. విషాదకరం, చాలామంది తమ ఆరంభాన్ని ముగింపుగా చేస్తారు. దాన్ని ఎన్నడూ జయించరు. వాళ్ళు ఒక సమయంలో చిక్కుకుంటారు. వారికి ఏదో జరిగినప్పుడు, ఎవరో ఏదో చేశారు, భయంకరమైంది, అన్యాయం, వాళ్ళు అక్కడ చిక్కుకుని పోయారు, అక్కడి నుంచి బయటకు రానే రారు. ఈరోజు బయటకు రావాలి. మిమ్మల్ని విదిలించుకుని ఇలా చెప్పాలి, వింటున్నాను స్త్రీ, నువ్వు చెప్పేది వింటున్నాను, నాకు శక్తి ఉంది, అధికారం ఉంది, యేసు నాలో ఉన్నాడు, ఆయన చేసిన ప్రతిదీ నా కోసం చేశాడు, క్రిందకి జారి జీవించక్కర్లేదు, నా తలను పైకెత్తాలి, నా భుజాలను వెనక్కి పెట్టి చెప్పాలి, నేను దేవుని బిడ్డను, అపవాది నోరు మూసుకో, నాపై అధికారం చేయలేవు. ఆమేన్. మత్తయి పద్దెనిమిది చెప్తుంది బంధింపబడ్డం, విడదీయబడ్డం గురించి. భూమి మీద దేన్ని బంధించెదరో పరలోకమునందు అది బంధింపబడును, భూమి మీద దేన్ని విప్పుదురో పరలోకములోను విప్పబడును. యేసు పేతురుతో సంభాషిస్తున్నాడు. భూమి మీద ఎవరైనా ఇద్దరు దేన్నైనా వేడుకుని దేని గూర్చి అయినను భూమి మీద ముట్టుకుని సమ్మతించిన ఎడల మీరేం అడిగినా సరే అది మీకు జరుగును. ఒప్పందంలో శక్తి ఉంది. నా భర్తతో కలిసి ఉండలేను, లే ఉండగలరు. మన అందరం ఒకేలా ఉండం, డేవ్ నేను కూడా ఒకేలా ఉండం, మనం ఒకేలా ఉండము. చాలా విషయాల్లో ఒకేలా ఆలోచించాం, అయితే ఎలాగో నేర్చుకున్నాం. ఒకవేళ సమ్మతింపకుంటే సమ్మతంగానే అవ్వకండి. ఒకరినొకరు మార్చడాన్ని ఆపేశాం. చాలా కాలం క్రితం ఒకరినొకరు మార్చాలనుకోవడం మానేశాం. ఆశ్చర్యం, మీ ఇంట్లో ఎంత శాంతంగా ఉంటుందో ఒకవేళ మీరు పెళ్లి చేసుకున్న వారిని మార్చి మీలా ఉండడానికి ట్రై చేయకుండా ఉంటే. ఆమేన్. డేవ్ నేను ఇప్పుడు కలిసిమెలిసి ఉంటాం. గతంలోకి చూస్తే ఆశ్చర్యం, ప్రతి చిన్న విషయానికి ఎలా అప్సెట్ అయ్యేదాన్ను. నేను అలా జీవించక్కర్లేదు, దానిపై అధికారం ఉంది, దానిపై నాకు శక్తి ఉంది. అయితే నా ఫీలింగ్స్కి అధికారాన్ని ఇస్తాను. ఎవరైనా వింటున్నారా? ఒప్పందంలో జీవించవచ్చును. మీరు నిర్ణయం తీసుకుంటే ఒప్పందంలో ఉంటామని కలిసి ఉండడానికి ఒక మార్గం దొరుకుతుంది అని. అప్పుడు మీ ప్రార్థనలకు కొన్ని జవాబులు వస్తాయి. ఎవరైనా ఇద్దరు దేన్నైనా వేడుకుని సమ్మతిస్తే, అంటే వారమంతా పోట్లాడుకుని కావాల్సిన అద్భుతం కొరకు ప్రార్థించి పొందుతారని కాదు. ఒప్పందంలో కానీ జీవిస్తే సరే. అప్పుడు పేతురు విషయాన్ని చెప్పాడు. ప్రభువా, నా సహోదరుడు నా ఎడల తప్పు చేస్తే ఎన్నిసార్లు క్షమించాలి? ఏడు మార్లా? అందుకు యేసు కాదు, డెబ్భై ఏళ్ల మార్లు మట్టుకైతే. వేరుగా చెప్తే మీ దగ్గర శక్తి ఉంది క్షమిస్తూ ఉండడానికి. ప్రేమిస్తూ ఉంటే, ప్రేమిస్తూ ఆ ఎదుటి వ్యక్తిలోని పాపం అంతా దేవుని ప్రేమలో మునిగిపోయేంత వరకు. మీరు ఆ విషయంలో ఖచ్చితంగా లేరు, మీకే వదిలేస్తాను, ఆలోచించండి. నిజం ఏమిటంటే కోపంగా ఉండడం కొందరికి ఆనందం.
దేవుడు నాకు చెప్పాడు, జాలిపడేలా ఉండు లేదా శక్తివంతంగా, రెండులా ఉండలేవు. జాలి పార్టీలు వదలడం నాకు కష్టమైంది. నాలోని కొంత భాగం దాన్ని ఆనందించేది. ఇప్పుడు కూర్చొని నేనుగా ఇక సారీ కూడా ఫీల్ కాలేను. మొదటి యోహాను మూడు ఎనిమిది, అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను. అయితే ఆయన వదిలిన చోటు నుండి మనం కొనసాగించాలి. చూడండి, మనకు శక్తి ఉంది దేవుడు చెప్పినట్లుగా ఉండడానికి. అపొస్తలుల కార్యములు ఒకటి ఎనిమిది. దేవుడు డెబ్భైలో నన్ను ముట్టుకున్నప్పుడు నేను క్రిస్టియన్నే, పరలోకానికి వెళ్ళగలను అని నమ్మాను. చనిపోతే అయితే చెప్పగలను, ఒక్క నిమిషం విజయాన్ని కూడా ఆనందించలేదు. చర్చి పనులు చేసేదాన్ని. అయితే నిజమైన క్రిస్టియన్గా, నిజమైన ప్రపంచంలో, నిజమైన పరిస్థితుల్లో ఎలా ఉండాలో తెలియదు. అన్నీ అనుకున్నట్లు జరిగితే ఎవరైనా సంతోషంగా ఉంటారు. దానికి పరిశుద్ధాత్మ శక్తి అవసరం లేదు సంతోషంగా ఉండడానికి. అయితే ఒక క్రైస్తవునికి సామర్థ్యం ఉంది నిగ్రహంగా ఉండడానికి, వారి జీవితంలో ఏం జరుగుతున్నా సరే. చూడండి, నాలో కోపాన్ని ధరించుకుని ఉండలేను. నేను నేను దాన్ని సహించలేను. నా కోపం వస్తే దాన్ని జయిస్తాను ఏదో ఒక విధంగా. బోర్లా పడుకుని ఒక గంట అలా ఉండాలన్నా సరే గదిలోంచి బయటకు రాను. బయటకు వెళ్ళే కృపనిచ్చి ఎలా ప్రవర్తించాలో అలా ప్రవర్తించేంత వరకు. అయితే ఫీల్ అవుతున్నా ఫీల్ అవుతున్నా ఫీల్ అవుతున్నా వాళ్ళు సరిగ్గా ప్రవర్తించలేదు అనుకుంటా అనుకుంటా కావాలి కావాలి అనుకుంటా ఫీల్ అవుతున్నా కావాలి అనుకుంటా ఫీల్ అవుతున్నా. అదంతా ప్రాణమే. అది శరీర సంబంధమైన క్రైస్తవ్యం. ప్రాణ సంబంధమైన క్రైస్తవ్యం పరలోకంలో బంధించబడింది, భూమి మీద బంధించే అధికారం ఉంది. భూమి మీద విప్పబడింది పరలోకంలో విప్పబడ్డానికి. మీరు అనవచ్చు పరలోకంలో దేవునికి ఇదంతా ఉండదు, నాకు కూడా ఇక్కడ లేదు. ఒకటి ఎనిమిది, పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు పొందెదరు శక్తిని, సామర్థ్యాన్ని, స్తోమతను, బలాన్ని. పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు నాకు సాక్షులయ్యుందురు. సాక్ష్యం చెప్పడమే కాదు, నా చర్చిలో ఎవాంజలిజం టీంలో ఉన్న ప్రతివారం వెళ్ళి తలుపులు కొట్టి ప్రజలకు యేసుని గురించి చెప్పాను. అయితే ఇంటికి వెళ్ళి యేసులా ప్రవర్తించే శక్తి నాకు లేకపోయింది.
చేయడం ఏమంత కష్టం కాదు, అలా ఉండడమే. ఉండడం కష్టము, ఎందుకంటే మీరేదో అయినప్పుడు మీరు అలాగే ఎప్పుడూ ఉంటారు. దేవుడు ప్రేమ కనుక దాన్ని ఆన్ ఆఫ్ చేయడు. ఆయన అంటే అదే కనుక మీరేమైనా సరే చేసేది అదే. అయితే మనం ఏమిటో నిరూపించడానికి ఏదో చేస్తాం. దేవుడు తెలుసుకోమనేది మనం ఎవరమని, అప్పుడు తెలిసిన దాని ఫలితంగా మనం దాన్ని చేస్తాము. ఆ చేయడం ఫలం అవుతుంది. అది మనమే. మేలుకునే ఉన్నారు. కొలస మూడు పన్నెండవ వచనం. దేవుని చేత ఏర్పరచబడిన వారును ఎవరైతే పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్లు ఆయన ఎంచుకున్న ప్రతినిధులుగా మీరు జాలిగల మనస్సును సాత్వికమును దీర్ఘశాంతమును ధరించుకొనుడి. ఉదయాన్నే బట్టలు వేసుకున్నట్లు ప్రవర్తనను వేసుకోగలరు. ఉదయాన్నే ఏమైనా వేసుకుంటే అద్దంలో చూసుకుంటారు, బాగోలేకపోతే తీసివేసి ఇంకోటి వేసుకుంటారు. చాలామంది బాగుండని ప్రవర్తన వేసుకుని ఉన్నారు క్రైస్తవులుగా. వారికి అది ఫిట్ కాదు, మంచిగా కనిపించరు, ఆకర్షణీయంగా ఉండరు. కఠినంగా ఉండే క్రైస్తవంలో ఉండదు అది. ఆమేన్. మీ కార్ని బంపర్ స్టిక్కర్స్తో ప్లాస్టర్ చేయించుకోవచ్చు, బైబిల్ అంతా కలరింగ్ బుక్లా అయినా కఠినంగా ఉండే క్రైస్తవంలో ఎలాంటి ఆకర్షణ ఉండదు. ఆమేన్. నాకు చిరాకు వస్తుంది, ఆఫీస్లో బాగా గడవలేదు, అయితే ఎదగడానికి అదొక మంచి అవకాశం. ఆమేన్. మీరు ధరించుకోండి జాలిగల మనస్సును, దయాళుత్వమును, సాత్వికమును, దీర్ఘశాంతమును. మిమ్మల్ని తగ్గించుకుని అంటే మీ గురించి చెడుగా ఫీల్ అవనవసరం లేదు. మరియు సహనం. అంటే అలవని దీర్ఘశాంతమును, ఏమొచ్చినా సహించగల శక్తి కలదాన్ని వినయముతో. అందరూ ఎలా చూస్తున్నారంటే మీరేమంటున్నారు? మంచి విశ్వాస పోరాటాన్ని ఆరంభించండి. సమయాన్నంతా మీ సమస్యలను ఆపాలనుకుంటూ గడపడానికి బదులు అపవాదిలా ప్రవర్తించడం ఆపవచ్చుగా సమస్యలు వచ్చినప్పుడు. నేను అనుకునే దాన్ని దేవునికి సమర్పించి అపవాదిని ఎదిరిస్తే పారిపోతాడంటే అర్థం నా జీవితంలో ఏదైనా జరిగిన ప్రతిసారి దేవుని వాక్యంతో సరిపోదనిపించిన అనాల్సింది ఇలా, దాన్ని గద్దిస్తున్నాను, బంధిస్తున్నాను, నేను ఇక దాన్ని ధరించుకుని ఉండను.
చివరికి దేవుని నుంచి ఈ పాఠాన్ని పొందాను. సమస్యను ఆపడం వల్ల ఎలాంటి లాభం ఉండదు. బైబిల్ చెప్తుంది ప్రపంచంలో మీకు శ్రమలు కలుగుతాయి అని. ఏం చేయాలంటే ప్రపంచానికి ఉన్న కొన్ని అవే సమస్యలు కలిగిన వాటిపైన జీవించండి. మీకు అలాంటివే కొన్ని పరిస్థితులు కలగాలి అయితే పూర్తిగా వేరైన విధానంలో స్పందించాలి. అదే పునరుద్ధానపు జీవితం. మనల్ని మృతుల్లోంచి పైకి లేపేది ఇంకా మనం శరీరంలో ఉండగానే. రేపు ఏమవుతుందో మనకు తెలియదు, దాని గురించి ఈ రోజెందుకు బాధపడ్డం? ఆమేన్. మరి శ్రమల సంగతి ఏమిటి? ఎంత బాగుంటుంది శ్రమలు లేకుండా ఉంటే, అవునా? ఎంత గొప్పగా ఉంటుందో. అయితే బైబిల్ అంటుంది శ్రమలు రావాలి అని. తప్పక రావాలి. అందుకే విశ్వాసం ఉంది. విశ్వాసం అవసరమే లేదు శ్రమలు లేకుంటే. మనం శ్రమలకు ఎలా వెంటనే స్పందించాలో నేర్చుకోవాలి. మనం గుర్తించాలి అది అపవాదేనని ఆ వ్యక్తి ద్వారా క్రియ చేయడానికి ట్రై చేసేది. కనుక ఆ వ్యక్తి మీద కోపం తెచ్చుకునే కంటే లేదా పరిస్థితిని గురించి విసిగిపోకుండా అపవాది మీద అధికారం తీసుకుని చెప్పాలి, నువ్వు నన్ను చెదరగొట్టలేవు, నువ్వు అసలు గెలవలేవు, ముందుకెళ్ళి నువ్వే అలసిపోతావు. అయితే అంతా చేసిన తరువాత నేను ఇక్కడే ఉంటాను దేవుణ్ణి నమ్ముతూ. ఆమేన్. మత్తయి పదహారు. చెప్పండి, శక్తి, అధికారం. ఎవరికైనా ఎవరి తనలో అయినా కొంచెం తెలివి కలుగుతుందా? నేను చెప్తాను, యేసు అలా ఉండలేదు. మత్తయి పదహారు ఇరవై ఒకటిలో యెరూషలేమునికి వెళ్ళి పెద్దల చేతను ప్రధాన యాజకుల చేతను శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియచేయడం ఆరంభించగా, ఎంత శుభవార్త. హే గాయ్స్, ఒక విషయం చెప్పాలి. ఇప్పుడు ఈ పట్టణంలోంచి వెళ్ళబోతున్నాం. వాళ్ళు నన్ను కొట్టి సిలువ వేస్తారు, నేను చచ్చిపోతాను. వాళ్ళు వెంటనే ఆలోచించారు, అవును మేము నీతో ఉన్నాం. పేతురు, నాకు అతనంటే ఇష్టం, ఎందుకంటే నేను అలానే ఉంటాను. పేతురు యేసును పక్కకు తీసుకువెళ్ళి, చూడు యేసు, ఈ విషయంలో కొంచెం కన్ఫ్యూజ్గా ఉన్నావా? కమాన్, నువ్వు రాజువి, విజయం మనదే. ఈ కొట్టడాలు, సెలవు మీద వేళ్లాడడం ఏమీ ఉండవు, అధికారం మనదే. ఆమేన్.
పేతురు ఆయన్ని పక్కకు తీసుకుని వెళ్ళాడు, ప్రైవేట్గా మాట్లాడాడు నెమ్మదిగా ఆయనతో. ప్రభాది నీకు దూరమగును కాక. చెప్తున్నాను ఏమిటంటే పేతురు స్వయంలో ఎక్కువ ఆసక్తి చూపాడు తనకేమవుతుందోనని యేసుకు జరిగేదానికంటే. అయితే యేసు వేరే వైపుకు తిరిగి ముందుగా ఆయనకి వెంటనే తెలుసు అది నిజంగా పేతురు కాదు అని, సాతాను పేతురుకున్న బలహీనత ద్వారా మాట్లాడుతున్నాడని. ఎవరైనా గమనించారా చివరికి అపవాది మిమ్మల్ని పొందలేని పాయింట్కి వస్తే మీ చుట్టూ ఉన్న బలహీనమైన లింక్ ద్వారా వస్తాడని? మనకుండే ఎక్కువ సమస్యలు ప్రజలవే. చూడండి, పేతురు యేసుకు సన్నిహితమైన శిష్యుల్లో ఒకడు. ఆయన అపవాది పేతురు భయాన్ని ఉపయోగించాడు యేసుని దేవుని చిత్తానికి దూరంగా ఉండేలా చేయడానికి. అయితే యేసు పేతురు వైపు తిరిగి అన్నాడు, సాతానా నా వెనుకకు పొమ్ము. ఇంకా ఏమన్నాడో తెలుసా? నీవు నాకు అభ్యంతర కారణమై ఉన్నావు, నీవు మనుషుల సంగతుల్నే తలంచుచున్నావు, కానీ దేవుని సంగతులను తలంపక ఉన్నావు. నాకు అది ఇష్టం, నిజంగా ఇష్టం. నా వెనక్కు పొమ్ము సాతానా. ఈ ఉదయం నా మనసులోకి ఈ కథే వచ్చింది, నన్నెంతో ఆశీర్వదించింది. ఒక అమ్మాయి చెప్పింది నాకు, శ్రమను ఆపడం గురించి అర్థం ఇదే. ముందుగా ముందుగా బైబిల్ చెప్తుంది మనకు, మీరింకా మీ రక్తాన్ని చిందించేంతగా ఆపలేదు. తర్వాత విషయాల నుంచి వెళ్తున్నప్పుడు కష్టమైన వాటి నుంచి ఏదో బంధకం నుంచి పొందినట్లు, లేదా అలవాటును మానుకోవడం, లేదా డైట్ చేయడం, ఆకలి వేస్తే చచ్చిపోతాం అనుకుంటాం. ఆమేన్. లేదా ఆరంభిస్తాం, బ్లెస్ గాడ్, అప్పుల నుంచి బయటపడతాను. ఓ రెండు వారాలు ఛార్జ్ అకౌంట్లో ఏమీ చేయకుండా ఉండి అనుకుంటారు మీ జీవితం ముగిసిపోయిందని, చచ్చిపోతారని. అర్థం చేసుకోవాలి ఏమనంటే కొంతకాలం అసౌకర్యంగా ఉండడంలో చెడేమీ లేదని, తర్వాత అసలైన సౌకర్యాన్ని పొందగలమని. నేను అలా చేయలేను, అలా చేయలేను, కష్టం, నిజంగా చాలా కష్టం, భరించడం కష్టం. కాదు, అది కష్టం కాదు, చేయగలరు నిజంగా చేయాలనుకుంటే. ఎలా ఫీల్ అవుతున్నానో మీకు తెలీదు. ఈ అమ్మాయి లోపలికి బయటికి వెళ్తూ వస్తుంది మెంటల్ ఇన్స్టిట్యూషన్స్కి. నిజం ఏమిటంటే ఈ అమ్మాయి మర్సీ హోమ్ నుంచి గ్రాడ్యుయేట్ అయింది. ఈమెకు ఈటింగ్ డిజార్డర్ ఉంది. బహుశా దాన్ని తగ్గించడం ఈమెకు కష్టం అయింది.
ఆమె అంది, నాకు మీ పుస్తకం battle field of the mind దొరికినప్పుడు నేను గుర్తించసాగాను నా ఆలోచన నన్ను బంధకలో ఉంచిందని. కమాన్, మనిషి ఆలోచించినట్లే. అందుకే చూడండి, మీకు ఇది అర్థం చేసుకోవడం ముఖ్యం. దేవుని వాగ్దానాలు మీకున్నాయని ముందే మీరు ట్రై చేయడం లేదు, విజయం కొరకు పోరాడడం లేదు, విజయం నుండి పోరాడుతున్నారు. <laughs> అర్థమైందా? మీరు ముందే విజయాన్ని పొందారు. లోకంలో ఉన్నవాని కంటే మీలో ఉన్నవాడు గొప్పవాడు. కమాన్, నేను ప్రయత్నించడం లేదు ఆత్మీయ చీర్ లీడర్గా ఉండడానికి. ఇదంతా బైబిల్లో ఉంది. మీరు శిరస్సు తోక కాదు, పైనున్నారు క్రింద కాదు. ఇస్తారు ఎన్నడూ అడిగి తీసుకోరు. సాతానికి శక్తి ఉంది, అయితే మీకు ఇంకా ఎక్కువ ఉంది. మీరు జీవితంలో రాజులాగా పాలిస్తారు. పౌలు ఎఫెసీలోని క్రైస్తవుల కొరకు ప్రార్థించాడు. విశ్వాసుల కొరకు వారికి హద్దుల్లేని, కొలమానం లేని, అన్నిటికంటే మించిన దేవుని గొప్ప శక్తి ఉందని తెలుసుకోవాలి అని. నేనిప్పుడు ప్రార్థించిందే పౌలు ప్రార్థించాడు. మీకు అర్థమైంది, నాకు తెలియాలి మీకు అర్థమైందని. అధికారం ఆటోమేటిక్ కాదు, మీరు తీసుకోవాలి ఆ అధికారాన్ని. అధికారంలో నడవాలి. మీరు ఆ అధికారంలో నడవలేరు మీకు అది ఉందని తెలియకుంటే. మీరు శ్రమను ఆపలేరు ఒకవేళ మీకు తెలియకుంటే శ్రమను ఆపగలరని. కమాన్, మనం ఒక్కరోజు కూడా ఆకలితో ఉండలేకుంటే. చెప్పాను చాలా కాలం క్రితం, నాకు తెలిసిన వాళ్ళంతా దయ్యాలను గద్దిస్తున్నారు. చాలామంది స్త్రీలు అధికారాన్ని తీసుకోవడానికి అసలైతే వంటింట్లో సింక్లో ఉన్న అంట్ల మీదే అధికారం లేదు. కమాన్, ఇంటిని శుభ్రం చేసుకోండి, అప్పులు తీర్చండి, బాడీని షేప్లోకి తెచ్చుకోండి, మిమ్మల్ని చూసుకోండి. మీరు దేవుని గృహం, ఆయనకి బలమైన సామర్థ్యం కలవారు కావాలి. అయితే ఈ అమ్మాయి అంది, నాకు మీ పుస్తకం battle field of the mind దొరికింది, ఇంకా అంది ఈరోజు విడుదలయ్యానని. అయితే ఎలా అయ్యిందో తెలుసా? అవును నిజమే, అది దీనివల్లే కాదు, ఎంతో మంచి పరిచర్య కూడా ఉంది మర్సీ మినిస్ట్రీస్లో. ఆమె అంది, నన్ను నేను అంతం చేసుకోవాలని ఫీల్ అయినప్పుడు ఆమె అంది, ఇలా చేశాను జాయిస్. ఆమె అంది, చేతుల మీద కూర్చున్నాను, ఎందుకంటే నా వేళ్ళ నా గొంతుకులో పెట్టుకోలేకుండా, నన్ను కట్ చేసుకోలేకుండా. మీ పుస్తకం బ్యాటిల్ ఫీల్డ్ ఆఫ్ the మైండ్ని నా ఒళ్ళో పెట్టుకుని చదివేదాన్ని గట్టిగా, శ్రమ పోయేంత వరకు. కమాన్, మీరు పోరాడతారా లేదా?
ఊరికనే కూర్చుని ఇలా అంటారా, నేను చేయలేను, అది చాలా కష్టం, అదంతా అపవాది, అపవాది నన్ను ఒంటరిగా వదలడు, నా జీవితపు ఆరంభం మంచిగా లేదు. లేదా ఇలా అంటారా, చూడు నేను దేవుని బిడ్డను, విమోచించబడ్డాను, అపవాది నుంచి తిరిగి కొనబడ్డాను, నాకు అతనితో పని లేదు, అతని వ్యవహారాలతో. నేను పైకి వెళ్తాను, క్రిందకి వెళ్ళను. నేను శిరస్సుని, తోకని కాదు, పైనున్నాను, క్రింద కాదు. ఈ రోజు మీరు నేల మీద గీత గీసి ఇలా అనాలి, నేను అనౌన్స్ చేస్తున్నాను, అది ముగిసిపోయింది, నేను విజయం పొందాను, నాకు ఇప్పుడే దొరికింది. రేపు కాదు, ఏదో ఒక రోజు కాదు, నేను అది ఇప్పుడే పొందాను, నేను అది నా జీవితంలో అన్వయించడం ఆరంభించాను. ఆమేన్. కమాన్, దేవునికి స్తుతులు చెప్పండి. క్రీస్తులో విశ్వాసులుగా మనకు దేవుడిచ్చిన అధికారం ఉంది పరిస్థితుల పట్ల ఎలా స్పందించాలన్న దానికి. అది మనం పరిశుద్ధాత్మ శక్తి ద్వారా చేయగలం. అపొస్తలుల కార్యములో ఒకటి ఎనిమిది చెప్తుంది, మీరు పరిశుద్ధాత్మ శక్తిని, సామర్థ్యాన్ని ఆయన మీ మీదకు వచ్చినప్పుడు స్వీకరించాలి. అది సువార్త కాదా గుర్తించడం మీ పరిస్థితులు మీ ప్రవర్తనపై అధికారం చేయవని?
Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks ప్రపంచవ్యాప్తమైన ఈ పరిచర్య సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలిస్తున్నాం, దేశాలకు సువార్తను పంచుతున్నాం. ఈ రోజే సంప్రదించండి జాయిస్ మేయర్ డాట్ ఓఆర్జీ. ప్రార్థనా నివేదనల్ని మాతో పంచుకోండి. మా సాధనాల గురించి తెలుసుకోండి. జాయిస్ సభల షెడ్యూల్ని తెలుసుకొని మాతో పార్ట్నర్ అవ్వండి. ప్రపంచమంతా క్రీస్తు ప్రేమను పంచడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.